హాయ్ ఫ్రెండ్స్, నేను Mathuri Family. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్. ఈరోజు అయోధ్యలో రామయ్య ప్రతిష్ఠ చేస్తున్నారు కదా ఫ్రెండ్. 5 దీపాలు పెట్టాలి. మా ఇంట్లో పూజ ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా రామయ్యని చూడండి ఫ్రెండ్స్. నైవేద్యం కొబ్బరికాయ కొట్టాను, ప్రసాదం పెట్టా చూడండి ఫ్రెండ్స్. కనపడుతుందా ఫ్రెండ్స్? అందరూ చూడండి. చక్రి హాయ్ చెప్పమ్మా. చెయ్యి ఊపమ్మా. హాయ్ గీతమ్మ, హాయ్ చెప్పమ్మా.
హాయ్. టీవీ
అక్కడ పెట్టానండి, వస్తున్నా. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, 2 గుమ్మాల్లో పెట్టాలని.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, మా తులసమ్మ దగ్గర చూడండి ఫ్రెండ్స్.
అవును, మూడు రంగులు వేయించాయండి.
ఏ మూడు రంగులు?
గేట్కేమో అదే వేయించారు. ఇది.
Hi friends, hi hi. Please subscribe చేసుకోండి, ఫాలో చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్.